నూట తొంభై నాలుగు మంది విద్యార్థినులకు ఆరోగ్య తనిఖీలు కొత్తవలస పి.హెచ్. సి డాక్టర్ సీతల్ వర్మ. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస పి.హెచ్. సి ఆధ్వర్యంలో స్థానిక కస్తూరిబా పాఠశాల సాంఘిక సంక్షేమ బాలికల కాలేజ్ వసతి గృహం మరియు ప్రభుత్వ వెనుకబడిన బాలికల వసతి గృహంలో ఉన్న నూట తొంభై నాలుగు మంది విద్యార్థినులకు ఆరోగ్య తనిఖీలు చేయడం జరిగింది. డాక్టర్ సీతల్ వర్మ మాట్లాడుతూ, కొత్త విద్యా సంప్రారంభం కావున పిల్లలకు ఆరోగ్య తనిఖీలు చేసి నివేదిక తయారు చేయడం జరుగుతుందని, బరువు, ఎత్తు, హెచ్బి శాతం చూడటం జరుగుతుందని, పిల్లలందరికీ ఆరోగ్య విద్య, పరిసరాల పరిశుభ్రత గురించి, పౌష్టికాహారం ఆవశ్యకత గురించి ఆరోగ్య విద్య బోధించడం జరిగిందని, గిరిజన ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థినీలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మలేరియా తనిఖీలు చేయడం జరిగిందని, ప్రస్తుతం వర్షాకాలంలో తీసుకోవలసిన జాగ్రత్తలు, ఈ కాలంలో వచ్చే మలేరియా, డెంగ్యూ జ్వరాలు, వాంతులు, విరోచనాలు వంటి వ్యాధుల పట్ల జాగ్రత్త తీసుకోవాలని, ఆరు బయట ఆహార పదార్థాలు భుజించరాదని పిల్లలకు చెప్పడం జరిగిందని అన్నారు. వసతి గృహం పరిసరాల్లో దోమలు లేకుండా చూసుకోవాలని, పిల్లలకు తాగునీటి కోసం కాచి చల్లార్చిన వడపోసిన నీటిని ఇవ్వాలని, వేడిగా ఉన్న ఆహార పదార్థాలు వడ్డించాలని, వండిన పదార్థాలపై మూతలు ఉంచాలని సిబ్బందికి చెప్పడం జరిగింది. ఎటువంటి అనారోగ్యం తలెత్తినా వెంటనే ఆరోగ్య సిబ్బందికి తెలియజేయాలని, అవసరమైతే వెంటనే ఆరోగ్య కేంద్రానికి తరలించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కస్తూరిబాయి పాఠశాల ప్రిన్సిపాల్ విజయలక్ష్మి, వసతి గృహం సంక్షేమ అధికారి G Padma, C H O Krupa, H V Babyrani, supervisor Suryademudu, ఎంఎల్హెచ్పిలు HV Pramila, ANM Mangamma, Gauridevi, ఆరోగ్య సహాయకులు ప్రసాద్, శేషుబాబు, ఆశా కార్యకర్తలు వరలక్ష్మి, అప్పలనరసమ్మ, జ్యోతి, చిన్నతల్లి తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.